రుణమాఫీ కోసం ప్రభుత్వ భూములు కుదవ, పడావుబడ్డ భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్లు తీసుకోవాలని భావిస్తున్న సర్కార్. మరి ఏదైతే మొన్నటి వరకు ఒక ఉత్కంఠ నెలకొన్నదో, ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా, చేయకపోతే నువ్వు రాజీనామా చేస్తా అని చెప్పేసి చేస్తావా అని చెప్పేసి ఇటు harishrao ఇటు cm revanth reddy మధ్య ఏదైతే వాగ్వాదం జరిగిందో, మరి వాళ్ళు పంద్ర ఆగస్టులో ఖచ్చితంగా ఆ రుణమాఫీ చేసి తీరుతామని చెప్పేసి శబ్దం విసిరడం జరిగింది, సవాల్ చేయడం జరిగింది. మరి ఆ రుణమాఫీకి దాదాపుగా ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల డబ్బులు ఖజానా కావాలి కాబట్టి మరి ఎక్కడికి వెళ్ళి తీసుకురావాలా? వీళ్ళు అన్ని మార్గాలు లెంకుతారు. ఆల్రెడీ telangana ఖాళీ అయిపోయింది, ఖజానా లేదు, మరి ఎక్కడి నుంచి తేవాలని చెప్పేసి అన్ని మార్గాలు అన్వేషిస్తా ఉన్నారు. మరి ఒకవేళ చూసుకున్నట్టయితే మరి డిమాండ్లో ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో మరి వాటిని తాకట్టు పెట్టి ఈ డబ్బు తీసుకొని మరి రుణమాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. భూములు అమ్మడం కంటే తనఖా పెట్టడం మేలనే యోచన, టీజీఐఐసి ల్యాండ్ బ్యాంకు నుంచి భూములు తీసుకోవాలని నిర్ణయం. రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో నలభై ఎనిమిది వేల కోట్ల విలువైన ఏడు వందల అరవై ఎకరాల గుర్తింపు. వీటిలో కొన్నింటిని తనఖా పెట్టి పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లు సమకూర్చుకోవాలని ప్రణాళిక. ఇప్పటికే ఆర్బీఐతో సర్కారు సంప్రదింపులు. అయితే ఏం చేస్తా ఉన్నారు? విలువైన భూములు ఎక్కడ ఉన్నాయి, ప్రభుత్వ భూములు అని చెప్పేసి లెంకుతా ఉంటే ఇటు రంగారెడ్డి మేడ్చల్ జిల్లాలో నలభై ఎనిమిది వేల విలువ గల భూములు ఉన్నాయట, ఏడు వందల అరవై ఎకరాలు దాదాపు. వీటిని తనఖా పెట్టి అంటే కుదబెట్టి పదిహేను వేల నుంచి దాదాపు ఇరవై వేల కోట్లు తీసుకొని వస్తే ఇంకా ఇంకో ఇక బ్యాలెన్స్ ఎంత పది పదిహేను వేల కోట్లు ఉంటే వాటిని ఇక సమకూర్చుకోవచ్చు, ఈ రుణమాఫీ చేయొచ్చు అనే ఒక ప్రణాళికలో ఆ ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది. మరి ఇప్పటికే ఆర్బీఐతో సంప్రదింపులు జరుపుతా ఉన్నారు డబ్బుల విషయంలో. రైతుల రుణమాఫీకి అవసరమైన నిధుల కోసం ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తున్నది. వృధాగా ఉన్న ప్రభుత్వ భూములను బ్యాంకులో కుదవబెట్టి లోన్లు తీసుకోవాలని భావిస్తున్నది. ఇట్లయితే రైతుల పంట రుణమా రుణాలన్నీ ఒకేసారి మాఫీ చేయొచ్చని, ఆర్థిక పరిస్థితి మెరుగుపడగానే తనఖా పెట్టిన భూములను మెల్లమెల్లగా విడిపించుకోవచ్చని ఆలోచనలు చేస్తున్నది. ఈ మేరకు రంగారెడ్డి మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో ఏడు వందల అరవై ఎకరాలను ప్రభుత్వం గుర్తించింది. వీటి విలువ దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. వీటిలో కొన్ని భూములను బ్యాంకుల్లో తఖానా పెట్టడం ద్వారా కనీసం పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్ల వరకు ఏకకాలంలో సమకూర్చుకోవాలని నిర్ణయించారు. ఇప్పటికే ఆర్బీఐ గవర్నర్తో ఉన్నతాధికారులు సంప్రదింపులు జరుపుతున్నారు. ఆర్బీఐ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఆఫీసర్లు చెబుతున్నారు. ఒకవేళ ఆర్బీఐ ఓకే అంటే ఏండ్లుగా పెండింగ్లో ఉన్న రైతుల పంట రుణాలు ఏకకాలంలో మాఫీ చేయవచ్చని ఆలోచనలో ఉన్నారు. అయితే వీళ్ళు ఏదైతే ఛాలెంజ్గా తీసుకున్నారో రుణమాఫీ, ఇక దానికోసమే కసరత్తు చేస్తా ఉన్నారు. నలభై ఎనిమిది వేల కోట్లు రావచ్చు, మరి ఈ భూమి ఏదైతే ఆ తాకట్టు పెడతా అని చెప్పేసి వాళ్ళ ప్రణాళిక అట్లా సిద్ధం చేసుకుంటా ఉన్నారు. మరి ఆర్బీఐతో గ్రీన్ సిగ్నల్ వస్తే ఇది ఒకవేళ ఆ, తాకట్టు పెట్టే అవకాశం కనపడతా ఉన్నది, అంటే కుదవ పెట్టే అవకాశం. మరి గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన పథకాలలో జరిగిన అవినీతులు ఏవైతే ఉన్నాయో, మరి ఎవరైతే ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉండి అవినీతితో ఎన్నికేసుకున్నారో వాళ్ళని ఎందుకు బయట గుంజరు? వాళ్ళ దగ్గర నుంచి డబ్బు ఎందుకు రికవరీ చేయరు? అట్లా చేస్తే మీకు ఈ టెన్షన్ ఉండదు కదా, ప్రభుత్వ భూములకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు కదా. ఆ పని చేయలేరా మీరు? ఎవరైతే మరి అధికారులు ఆ ఉన్నతాధికారులు ఉన్నారో మరి వాళ్ళ దగ్గర ఏవైతే మరి వాళ్ళ ఆదాయానికంటే మించి ఆస్తులు ఉన్నాయో అట్లనే ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఉన్నత స్థాయిలో ఎవరు ఉన్నారో వాళ్ళని ఒకసారి ఎంక్వైరీ చేయండి కదా, విచారించండి. పూర్తి స్థాయిలో మీకు కావాల్సిన నిధులన్నీ ఏర్పడతాయి. మీరు ఆరు గ్యారెంటీలు ఏవైతే అమలు చేస్తానన్నారో మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన మొత్తం గ్యారెంటీలు అన్నీ అమలు అయిపోతాయి. ఆ అధికారులను పట్టుకొని ఆ మా ఎమ్మెల్యేలు కానీ ఆ మంత్రుల్ని పట్టుకోండి, మొత్తం ఒకటేసారి సెట్ అయిపోతాయి. వాళ్ళ దగ్గర నుంచి ఆ డబ్బులు రికవరీ చేయండి. మరి వాళ్ళు కబ్జా చేసిన భూములు రికవరీ చేయండి. ఇప్పుడు మీరు ప్రభుత్వ భూములు ఎందుకు అమ్మాలా? ఎవరైతే ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారో గత గత పదేళ్ళు మరి వాళ్ళ దగ్గర ఉన్న భూముల వివరాలు తెలుసుకోండి. వాళ్ళ బినామీ పేర్ల మీదనా, వారి మరి వాళ్ళ మీదనా, వాళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొచ్చారు? ఇప్పుడు మల్లారెడ్డి అలాంటి మల్లారెడ్డి అలాంటి వాడికి దాదాపుగా వందల ఎకరాలు ఉన్నాయి, దాదాపుగా గుట్టలు పుట్టలు అన్ని కబ్జా చేశాడు. మరి ఆయన దగ్గర నుంచి రికవరీ చేయండి. అట్లా ఎవరైతే ఆ అధికారంలో ఉన్నారో వాళ్ళని ఒకసారి ఎంక్వైరీ చేస్తే మీకు ఈ ఈ టెన్షన్లు ఉండవు కదా. ఒక్కటిసారి మీరు ఇచ్చిన హామీలన్నీ ఆ అమలైపోతాయి. ఆ ఆలోచనలు చేయండి ఫస్ట్.